అన్ని రాజకీయ పార్టీలు పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా గత పద్దెనిమిది రోజుల నుంచి సమ్మె చేస్తున్నటువంటి ఆర్టీసీ కార్మికులందరికీ చేతులెత్తి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి యాభై వేల మంది ఆర్టీసీ కార్మికుల కోసం వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నటువంటి కేసీఆర్కు నిరసనగా బలిదానమైనటువంటి శ్రీనివాసులు రెడ్డి, ఒక్క నిమిషం ఆగరాదు, శ్రీనివాసులు రెడ్డి, సురేందర్ గౌడ్, ఒక్కసారి అందరు చేతులు లేబట్టండి అందరూ కూడా. సురేందర్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, సురేందర్ శ్రీనివాసులు రెడ్డి, సురేందర్ గౌడ్ యొక్క నాయకత్వం అమర్ హే అమర్ హే సురేందర్ గౌడ్ అండ్ శ్రీనివాసులు రెడ్డి. నిజంగా వాళ్ళు మహానుభావులయా. నేను శ్రీనివాసులు రెడ్డి గారు వాస్తవంగా ఆ రోజు వరకు ఈ సమ్మెలు జరుగుతూనే ఉంటాయి, మామూలుగా ఆర్టీసీలో ఇవన్నీ ఏదో అవుతుంది, ఏదో ఈ తాగుబోతాడు ఎప్పుడో ఒక రోజు లోనే పిలుస్తాడు అనుకున్నా నేను. వాస్తవంగా నేను ముప్పై ఏళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా. ఈ ముప్పై ఏళ్ల కాలంలో మహనీయుడు ఎన్టీ రామారావు గారిని చూశాం, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి గారిని చూశాం, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారిని చూశాం, ఎన్ జనార్దన్ రెడ్డి గారిని చూశాం, chandrababu naidu గారిని చూశాం, ఎవరు కిరణ్ కుమార్ రెడ్డి గారిని చూశాం. ఎవరైనా యాభై వేల మందిని తీసేస్తారన్న మొనగాన్ని ఎవరైనా చూసినారా మీరు? ఆహా, మొగోడు అంటే మొగోడు, మొనగాడు అంటే కేసీఆర్. బిడా శనిదేవుడు నెత్తిన కూర్చున్నాడు. ఆ సారమ్మ తల్లి సరి అయిన విధంగా బుద్ధి చెప్పే కాలం వచ్చింది. మీరు ఒకటి గమనించాలి, కేసీఆర్కి ఒక్క మాటలో చెప్పాలంటే మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడవ నిజాం. లేదు అది అతనేమో కదన్నా ఉన్నాడుగా, మన పెద్ద ఉన్నాడు. మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడవ నిజాం.
మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఏడవ నిజాం. మన telangana ప్రాంతంలో ఆ నిజాం అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి వందలు వేల మందిని కూడా తూటాలతోని బలి చేసినటువంటి దుర్మార్గుడు. మన మహిళల్ని బట్టలు ఇప్పేసి బతుకమ్మ ఆడించినటువంటి నిజాం కూడా మంచోడని చెప్పే దొంగ వీడు. నిజాం అంత మంచోడు లేడని చెప్పినటువంటి వాడు ఎవడైనా చెప్పాడా? చెప్పండి, telangana ప్రాంతంలో కానీ మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో కానీ సపోర్ట్ చేయరేమా? ఎవడన్నా చెప్పాడా? ఏం చెప్తాడంటే నిజాం అంతా మంచోళ్ళు లేడంట. నిజాం అంటే మంచోళ్ళు లేడంటే ఆయన ఆలోచన విధానాన్ని పునికి పుచ్చుకున్నటువంటి దొర ఆయన. ఈయన దొర దొర గట్టిగా రాదురా దొర. మీరు ఇప్పుడు అంటురా, నేను మొదటి నుంచి తిడుతున్నా, మొట్టమొదటి నుంచి మాట్లాడేది నేనే. దొరతనానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి telangana ప్రాంతంలో మళ్ళీ దొరొచ్చిండు, ఈ దొరల కాలంలో న్యాయం జరుగుతుందని ఎవరు ఇస్తారని సందర్భంగా అడుగుతా ఉన్నా. ఒక దళిత మాజీ శాసనసభ్యుడిగా, మాజీ మంత్రిగా, ఎన్టీ రామారావు గారి శిష్యుడిగా చెప్తా ఉన్నా, నీవు ఒక విషయాన్ని సందర్భంగా నువ్వు అర్థం చేసుకో కేసీఆర్. ఒక్క పూట దండం పెడతా, తాగకుండా కూర్చోరా బై, సమస్య పరిష్కారం అవుతుంది. ఒక్క పూట తాగకుండా నువ్వు కూర్చుంటే సమస్య పరిష్కారం అవుతుంది. అసలు ఆయనకు మీకు తెలుసో లేదో, పదేళ్ళు నేను నాతో కలిసి ఉన్నటువంటి ఇప్పుడు కేసీఆర్ అదృష్టం ఏంటంటే వాడు ఎంతన్నా తినని గట్టిగా ఉంటాడు, కొంచెం గడ్డం పెంచితే చాలు తిననట్టు ఉంటాడు. విషయం ఏంటంటే ఇంత అహంకారం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, నేను చెప్తున్నా కదా, అసెంబ్లీలో ముప్పై ఏళ్ళు ఉన్నా నేను అడుగడుగున నిలదీసిన ఏ ముఖ్యమంత్రినైనా సరే దళిత వర్గాలు, పేద వర్గాలు, అట్టడుగు వర్గాలకు సంబంధించిన సమస్యల మీద గొంతిప్పి మాట్లాడినాడు ఒక Mothukupalli Narasimhulu. ఆ కాలంలో కూడా చెప్తున్నా నేను.
ఇవాళ కూడా చెప్తా ఉన్నా, ముప్పై తారీఖు వరకు కనుక ఈ సమస్య పరిష్కారం కాకపోతే ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాణ త్యాగాలకు కూడా సిద్ధపడాల్సినటువంటి అవసరం ఉంది. ఉండండి ఉండండి ఉండండి. ఎవరో మీరు కడుపుకు లేనోళ్ళు కాదు. రాజకీయ పార్టీలన్నీ ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏం వద్దొద్దంటారేమయ్యా, అంతవంటి మహానుభావులు సస్తే ఒక Motkupalli Narasimhulu గారు చావటం వల్ల యాభై వేల మందిని కాపాడుకోగలిగితే అంతకంటే జీవితానికి ధన్యమేమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కావాల్సింది ప్రజల్ని కాపాడే నాయకత్వాలు కావాలి, ఆ దొంగకు వ్యతిరేకంగా మాట్లాడే ధైర్యం కావాలి. అంతేకాదు ఆర్టీసీలో బతికేటోళ్ళంతా డ్రైవర్లంతా ఎవరయ్యా? ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మిగతా వాళ్ళు ఏమన్నా ఉంటే మిగతా కులాలలో ఓ పది పర్సెంట్ ఉంటే ఉండొచ్చు. ఈ బడుగు బలహీన వర్గాల్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏ కేసీఆర్ ఒక్కరికన్నా ఇలా ఉద్యోగం ఇచ్చిండు ఆయన? సపోర్ట్ చేయరేమా? ఎవరికన్నా ఇచ్చిండా? సపోర్ట్ చేయరేమా? చేతులు ఎప్పటి కడిగేపడి ఎవరికైనా ఇచ్చినావు నా మునగాడా నువ్వు? ఎవరికైనా ఉద్యోగం ఇచ్చినవా? ఎట్లా నువ్వు తీసేయగలుగుతావు? నీకేమక్కుందని సందర్భంగా అడుగుతా ఉన్నా. ఒక ఉద్యోగం ఇంటికో ఉద్యోగం ఇస్తుందంటే పదవి దొరికింది నీకు. దళితులకు ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి జనాన్ని మోసం చేసి ఇవాళ గద్దెనెక్కినటువంటి దుర్మార్గుడు నువ్వు. అంతేకాదు మూడు ఎకరాల భూమి ఎక్కడవా? ఏ ఎవరికైనా ఇల్లు వచ్చిన అదమ్మా ఊళ్ళ? ఎవరికన్నా ఎవరికన్నా వచ్చిందా? ఎన్ని ఎకరాలు ఆయన ఇల్లు? ఆయన ఇల్లు ఎన్ని ఎకరాలు? ఆయన ఇల్లు ఎన్ని ఎకరాలు? ఏమయ్యా ఆయన నా జీవితంలో చూడలేదయ్యా. నేను ఇండిపెండెంట్గా గెలిచిన. నేను ముఖ్యంగా ఒక విషయం చెప్పాలంటే ముప్పై ఏళ్ల కాలంలో ఏ ముఖ్యమంత్రి ఇంటికి నేను పోయినా Mothukupalli Narasimhulu వస్తున్నట్టే గేటు తెరుచుకున్నాను. గేటు అదే తెరుచుకుని వస్తున్నా అంటే ఒరి దుంప దేగా, నేను రోజంటే వాకింగ్ పోతా, అదే మా ఇంటికి దారి. ఒక్క పురుగు కనబడా ఇంటికి. ఎవరైనా కలిసినా ముఖ్యమంత్రి ఎవరైనా? వినవా? ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి ఏ వ్యక్తి అయినా సరే చేయగలిపి మాట్లాడిన ఎవరైనా సరే పేదవాడు. కానీ ఈ దుర్మార్గుడు బయటికి రాడు, ఎవరిని కలవడు. ప్రజలు ఏం జరుగుతుందో ఆయనకు తెలుసా అని నేను అడుగుతా ఉన్నా. ఒక విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి.
ఇది అహంకారానికి నిదర్శనం. ఇలా ఒక్క ఆర్టీసీ కార్మికులకు కనుక అన్యాయం జరిగితే పోలీసు వాళ్ళకి అన్యాయం జరుగుతుంది రేపు. అంతేకాదు అన్ని డిపార్ట్మెంట్లకు అన్యాయం జరుగుతుంది రేపు. బడుగు బలహీన వర్గాల్ని లెక్క చేస్తలేడు. ఆయన క్యాబినెట్లో చూడండి, పెత్తందారులు తొంభై పర్సెంటా, ఐదు పాయింట్ ఐదు శాతం ఉన్నటువంటి నీకు నీ కుటుంబ సభ్యులు ఇవాళ నలుగురు మంత్రులా? పెత్తందారులంతా కలిసి ఉన్నాయా పద్దెనిమిది పద్దెనిమిదిలో పోతే ఇవాళ మీరు గమనించాలి, పది మంది పెత్తందారులే ఉన్నారు. అందులో బీసీలు ఎక్కడ పోయినరు, ఎస్సీలు ఎక్కడ పోయినరు, ఎస్టీలు ఎక్కడ పోయినరు, మాలమాది వాళ్ళు ఎక్కడ పోయినరు? ఎవరికన్నా మాట్లాడే అవకాశం ఉందా? మీరు గమనించాలి. ఓసార్లు అయ్యా కొడుకు ఇద్దరు కలిసి telangana దోసుక తింటున్నారు. ఈ సందర్భం ఎవరు అన్నారు బిల్లులు ఇవ్వలేదని. ఏ ఆయనకు బిల్లులు వచ్చేది ఇస్తూనే ఉన్నాడు. ఆయన కమిషన్ ఉంటుంది చూడు, కమిషన్ వచ్చేది ఏదైతే ఉందో బిల్లులన్నీ మంజూరు అయితేనే ఉన్నాయి. ఇవాళ మీరు అంత చదువుకున్న మనం అంత పేపర్ చూస్తున్నామయ్యా. అసలు ఈ మొనగాడు ఆంధ్రకి ఎన్ని పైసలు పంపించే, పశ్చిమ మొన్న ఎన్నికలప్పుడు పశ్చిమ బెంగాల్కి ఎన్ని పంపించే, యూపీకి ఎన్ని పంపించే, రెండు వేల కోట్ల రూపాయలు ఇతర పార్టీలకు బయట రాష్ట్రాలు పంపిండు. నీకు వంద కోట్లు ఇవ్వా? ఈ వంద కోట్లకు కూడా లక్ష కోట్ల ఆస్తులున్నాయి రా బిడ్డ వాళ్ళవి. నువ్విచ్చేది అది మొనగాడి. లక్ష కోట్ల ఆస్తులున్నాయి ఆర్టీసీకి సంబంధించి. ఇవాళ నువ్విచ్చేది ఏముంది? కాబట్టి ఒకటే ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా, ఏ పరిస్థితుల్లో కూడా ఈ ఉద్యమం ఏ విధంగా కూడా దెబ్బతినడానికి వీల్లేదు. మీకోసం మేం ప్రాణత్యాగం చేస్తాం, మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కనుక కేసీఆర్ వంచకపోతే పెత్తందారుల అహంకారం అనేటువంటి పేదవాడి వరకు నోరు లేకుండా చేస్తారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దయచేసి రాబోయే కాలంలో ఈ దుర్మార్గుని గద్దె దించేంత వరకు, ఈ దుర్మార్గుని తగిన గుణపాఠం చెప్పేంత వరకు పోరాటం చేద్దామని సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏది ఏమైనా మా ఓ ప్రొఫెసర్ గారు, మా ప్రొఫెసర్ పాపం కష్టపడి పనిచేసిండే. ఎంత కష్టపడిందంటే ఆయన ఉన్నా లేకపోయినా ఉద్యమాన్ని నడిపిండు. ఓనా మన కోదండరామిరెడ్డి గారు ఆయన గిట్ట పెట్టుకొని ఏమన్నాడు, అబ్బా ఎంత బాగుండే మా కోదండరామిరెడ్డి గారు, ఇటువంటి నాయకుని మనం కాపాడుకోవాలని చెప్పినటువంటి ఆ పెద్ద మనిషి ఎన్నికలై ముఖ్యమంత్రి అయిండో లేదో పక్కకు దోచేసి, ఇవాళ అశ్వత్థామరెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా పనిచేసినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా, ఏ పరిస్థితుల్లో కూడా ఈ ఉద్యమం ముందుకు సాగాలి, మీకోసం రాజకీయ పార్టీలన్నీ కూడా ముందుకు రావాలి, ఒక్క తాటి మీద నడవాలి. మా హనుమంతన్న అందరికంటే పెద్దోడు, వయసులో పెద్దోడు, ఎవ్వరికి భయపడేటోడు కాదు. ఆయన నాయకత్వంలో మనమంతా ముందుకు సాగుదాం అవసరమైతే.
ఏ కష్టం వచ్చినా వస్తాడు, ఏ పార్టీ అని కూడా చూడనటువంటి పెద్ద మనిషి. కాబట్టి ఒక విషయాన్ని గమనించండి, రాజకీయ పార్టీలన్నీ ఒక్క తాటి మీద వచ్చి ఒక్క మాట మీద ఉండి ఒక దుర్మార్గుణ్ణి, ఒక నియంతను, ఒక పైశాచికంగా పరిపాలిస్తున్నటువంటి కేసీఆర్ కు వ్యతిరేకంగా పోరాటం చేయాలంటే మాత్రం అందరూ ఒక తాటి మీద రావాల్సే. యూనివర్సిటీ బిడ్డలు పాపం ఎంతమంది ప్రాణత్యాగం చేస్తున్నారు, ఎన్ని ఉద్యమాలు చేస్తున్నారు, ఒక్కడికొక ఉద్యోగం లేదు. ఉద్యోగం అడిగితే ఇవాళ అరెస్ట్ చేస్తున్నారు, జైళ్ళలో పెడుతున్నారు, వందల కేసుల తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితాలతో కేసీఆర్ ఆడుకుంటున్నారని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ బడుగు బలహీన వర్గాల తరఫున చెప్తున్నా నేను. ఇవాళ రేపు యూనివర్సిటీలో కూడా వాళ్ళు మీటింగ్ పెడతామని చెప్తా ఉన్నారు. ఏ పరిస్థితులు కూడా ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్దామని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఒక దళిత నాయకుడిగా, ఒక పేదోళ్ళ బిడ్డగా, ముప్పై సంవత్సరాలు ప్రజలిచ్చిన ఆశీర్వాదంతో ముందుకు సాగినటువంటి ఒక నాయకుడిగా ఇరవై నాలుగు గంటలు మీకు తోడుగా ఉండి పనిచేస్తానని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అశ్వత్థామరెడ్డి వాస్తవంగా ఇవాళ ఈ దుర్మార్గుని గద్దెదించడానికి మీ నాయకత్వం, మీ ఆర్టీసీ ఇవాళ ముందున్నదని కూడా మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తూ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.